నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో ఒక ముఖ్యమైన అంశం గురించి ఆ, కాస్త లోతుగా మాట్లాడుకుందాం. అంటే ఆత్మ యొక్క అసలు స్వరూపం గురించన్మాట. మన దగ్గరున్న కొన్ని వివరణలు, నోట్సు, ముఖ్యంగా రెండవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం ఆధారంగా ఈ చర్చ చేద్దాం. ఈ శ్లోకం మొదట్లోనే చాలా ఆసక్తికరంగా ఆత్మను చంపొచ్చు అనుకోవడం, లేదంటే అది చంపబడుతుంది అనుకోవడం రెండూ సరికాదంటుంది కదూ. అసలు ఆ శ్లోకం య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి నహన్యతే పంతొమ్మిది అని ఉంది. దీని లోపలికి వెళ్దాం కాస్త.
అవునండి, సరిగ్గా చెప్పారు. ఇక్కడ ఏనం అంటే దీనిని, అంటే ఆత్మను ఉద్దేశించి. ఎవడైతే ఈ ఆత్మను హంతారం అంటే చంపేవాడిగా అనుకుంటాడో, అలాగే ఎవడైతే ఇది హతం అంటే చంపబడుతుందని అనుకుంటాడో, ఉభౌ తౌ న విజానీతః, వాళ్ళిద్దరూ నిజం తెలుసుకోలేదు అని అర్థం.
నిజం తెలుసుకోలేదనా? ఎందుకు?
ఎందుకంటే ఆ శ్లోకం చివర చూడండి, నాయం హంతి నహన్యతే. ఈ ఆత్మ చంపదు, చంపబడదు.
అంటే మన సాధారణ ఆలోచనలకు అందని విషయం అన్నమాట ఇది. మరి ఆత్మ అంటే అసలేంటి? దాని స్వభావం ఏంటి?
ఆత్మ అంటే అది ఒక శాశ్వతమైన చైతన్య స్వరూపం. దానికి నాశనమనేది లేదు. ఇప్పుడు చూడండి, మన శరీరానికి పుట్టుక, పెరుగుదల, మార్పులు, క్షీణించడం, చివరికి మరణం, ఇవన్నీ ఉంటాయి.
అవును.
కాని ఆత్మకు ఇవేవీ ఉండవు. అది అవినాశి, అంటే నాశనం లేనిది, నిత్యం అంటే ఎప్పుడూ ఉండేది.
అంటే శరీరం ఒక బట్టలాంటిదా, పాతపడితే మార్చేసినట్లు?
అవును, అలాంటి ఉపమానాలే ఉన్నాయి. శరీరం శిథిలమైతే ఆత్మ ఇంకో శరీరాన్ని తీసుకుంటుందన్నమాట.
సరే, అయితే దీన్ని చంపేదిగానో చంపబడేదిగానో చూడటాన్ని అజ్ఞానమని ఎందుకంత గట్టిగా చెప్తున్నారు? అంటే అది కేవలం ఒక ఫిలోసాఫికల్ మిస్టేకేనా?
కేవలం ఫిలోసాఫికల్ మిస్టేక్ కాదు. ఇది మనల్ని, మన అనుభవాలని పూర్తిగా ప్రభావితం చేసే అజ్ఞానం. ఎందుకంటే ఆత్మ ఎప్పటికీ ఉంటుందని, దానికి మార్పులేదని తెలుసుకోకపోవడం వల్లే కదా మనకి దుఃఖం, భయం ఇవన్నీ.
నిజమే.
ఆత్మను ఈ నశించే శరీరంతో ఐడెంటిఫై చేసుకోవడమే అదే అజ్ఞానమంటే, సరైన జ్ఞానం లేకపోవడం.
మరి శ్లోకంలో ఆ చివరి భాగం నాయం హంతి నాహన్యతే, ఇది చంపదు చంపబడదు అన్నారు కదా. ఆ చంపదు అనడంలో ఇంకేమన్నా లోతైన అర్థముందా? కేవలం అమరత్వం గురించేనా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం అమరత్వం గురించే కాదు, ఆత్మ యొక్క అకర్తృత్వం గురించి కూడా చెప్తోంది.
అకర్తృత్వం అంటే?
అంటే ఆత్మ ఏ పనీ చెయ్యదు అని, కర్త కాదనమాట. ఇప్పుడు చంపడం, కొట్టడం లాంటి పనులున్నాయే, అవి భౌతిక ప్రకృతి, మన గుణాల ప్రభావంతో జరుగుతాయి. కాని ఆత్మ వీటన్నిటికీ అతీతంగా ఉంటుంది, ఒక సాక్షిలాగా. బయట జరిగే హింస, మార్పులు ఇవేవీ ఆత్మను తాకవు.
ఓహో, అంటే ఆత్మ శాశ్వతం, నాశనం లేనిది, అండ్ అది చేసేది కాదు, చేయబడేది కాదు. ఇది కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టమే. మరి ఈ జ్ఞానం, అంటే మనల్ని మనం ఈ శరీరంగా కాకుండా ఆత్మగా గుర్తించటం వల్ల రోజువారీ జీవితంలో ఉపయోగమేంటి?
ఆత్మకు ఏమీ కాదు అని తెలిస్తే ఆ బాధ తీవ్రత తగ్గుతుంది కదా.
నిజమే.
ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, నేను కర్తను కాదు అనే భావన లోతుగా అర్థమైతే మనం చేసే పనుల మీద అహంకారం, వాటి ఫలితాల మీద విపరీతమైన ఆసక్తి ఇవి కూడా తగ్గుతాయి.
అంటే ఒక రకమైన మెంటల్ ఫ్రీడమ్ వస్తుందన్నమాట.
అవును, ఒక మానసిక స్వేచ్ఛ, స్థితప్రజ్ఞతకు దారితీస్తుందది. భయం తగ్గడమే కాదు, మన యాటిట్యూడ్ కూడా మారుతుంది.
ఆహా, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవును, ఇది మన దృష్టిని కేవలం బయట కనిపించే తాత్కాలిక విషయాల నుంచి శాశ్వతమైన దానివైపు మళ్లిస్తుంది. శాంతికి ఇది ఒక దారి.
కాబట్టి మనం ఈరోజు చర్చించుకున్న దాని సారాంశం తీసుకుంటే, గీత టూ పాయింట్ వన్ నైన్ ప్రకారం ఆత్మ శాశ్వతం, నాశనం లేనిది, అది చంపదు, చంపబడదు. ఈ నిజాన్ని తెలుసుకోకపోవడమే అజ్ఞానం. అదే మన బాధలకు కారణం. అంతేనా?
సరిగ్గా అదేనండి. ఈ శ్లోకం ఆత్మ యొక్క అవినాశిత్వం, అకర్తృత్వం అనే రెండు కీలక లక్షణాలని స్పష్టం చేస్తుంది. ఆత్మ నిజస్వరూపం తెలియకపోవడమే అజ్ఞానమని, దాన్ని చంపేదిగానో చంపబడేదిగానో అనుకోవడమే ఆ అజ్ఞానానికి నిదర్శనమని మూలాలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాయి. ఇది కేవలం తెలుసుకోవడం కాదు, అనుభవంలోకి తెచ్చుకోవాలి.
ఈ చర్చ వింటుంటే నాకో ప్రశ్నొస్తోంది. ఇప్పుడు ఆత్మ ఏమీ చేయదు, కర్త కాదు అన్నారు కదా.
హ్మ్.
మరి మనం రోజూ చేసే పనులకి, వాటి మంచి చెడు ఫలితాలకి, అంటే కర్మఫలానికి బాధ్యత ఎవరిది? ఈ రెస్పాన్సిబిలిటీ ఎక్కడ ఫిట్ అవుతుంది? ఇది బహుశా మనం ఈ శ్లోకం దాటి ఆలోచించాల్సిన విషయమేమో.